త్వరగా కానిచ్చే త్వరగా కానిచ్చేసి ఏపీ గారు పంపించే ఎండెక్కిపోతుంది. కూడా మా కోయ భాషలో పాడండి.
పంపిణీ చేస్తున్న దీంట్లో భాగంగానే నిలబడాలి. ఇచ్చేస్తున్నారు. గౌరవ శారదమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. అట్లాగే రాజేంద్ర గారికి స్వాగతం.
మహిళల తరఫున ఘన స్వాగతం సార్.
స్వాగతం సుస్వాగతం అండి గౌరవ ఎమ్మెల్యే గారు. మరియు మన గట్టిగా చెప్పట్లమ్మా.
గారికి, ఎంఆర్ఆ గారికి, నాతోటి సర్పంచులకి, ఎంపీటీసీలకి, అలాగే వైసీపీ పార్టీ నాయకులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. చేయూత జగన్ గారు మనకి ఎన్నో పథకాలు ఇస్తున్నారండి. అలాగే మనం జగన్ జగన్ గారికే ఓటు.
అమ్మలకు సంతాపం తెలియజేసుకున్నాం. అందరికీ కృతజ్ఞతలు. చాలా బాధాకరమైన విషయం, ఒక ఆడకూతురు నిండు ప్రాణాన్ని బలిగొన్న సోషల్ మీడియా మాఫియా, ప్రతిపక్షాల సోషల్ మీడియా మాఫియా ఈరోజు తన కుటుంబానికి, తన ఇద్దరు బిడ్డలకి దూరం చేసింది. ప్రతి ఒక్కళ్ళు చూస్తుంటారు టీవీల ద్వారా. తనకు జరిగిన అదృష్టాన్ని జగనన్న ప్రభుత్వం ద్వారా నాకు ఇళ్ల పట్టా వచ్చింది, రిజిస్ట్రేషన్తో వచ్చింది, నాకు అమ్మఒడి వస్తుందని ప్రభుత్వం మీద, జగనన్న మీద గొప్పగా చెప్పుకున్నందుకే ఈరోజు ఈరోజు అస అకృత్యం అన్నమాట. ఎట్లా అంటే తను చెప్పుకోలేని స్థితిలో తన మనసుని, మానసిక స్థితిని ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించడం జరిగింది. ఆ అమ్మ ఈరోజు ఆ కుటుంబానికి దూరమైంది. అంటే చూడండి ప్రతిపక్షం ఎలా ఉందో.
ఎంతో జగనన్న ప్రభుత్వం కోసం మాట్లాడటం జరిగింది. చాలా ఆనందంగా ఇలాంటి కార్యక్రమంలోని ఒక అక్క చె ఒక చెల్లెమ్మ తెనాలి గ్రామంలోని ఇళ్ల పట్టా వచ్చిందని, అమ్మఒడి వచ్చిందని తన ఆనందాన్ని వ్యక్తపరిచినందుకు ఎంతటి అఘాయిత్యం జరిగిందో మనందరికీ తెలుసు. దానికి అనుగుణంగా అందరు మహిళా లోకం ఇక్కడ ఉంది కాబట్టి ఒక్క నిమిషం శ్రద్ధాంజలి ఘటించాలని, మౌనం పాటించాలని కోరుకుంటున్నాను. దయించి
అందరూ లేచి నిలబడాలి.
Thank you అమ్మా. అందులో ఎంత అకృత్యంగా ప్రవర్తిస్తుందో అదంతా కూడా మనం రాబోయే రోజుల్లో గమనించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడాను రాబోయే రోజుల్లో కూడాను ఎవరు కూడాను ఇటువంటి అకృత్యాలు జరిగినా సరే భయపడి అలా బల మన మరణాలు చేసుకోవద్దు. మనకు దిశ యాప్ ఉంది, పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది. తప్పకుండా తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి చట్టం ఉంది కాబట్టి మనల్ని మనం శిక్షించుకోకూడదు. జగనన్న ఎప్పుడు మహిళల కోసం అన్ని చట్టాలు రూపొందించారు. దిశ యాప్ ఉంది, దిశ చట్టం ఉంది. కాబట్టి ఎవరైనా మనల్ని అలా ఇబ్బంది పెడితే, బాలికలైనా మహిళలైనా ఎక్కడైనా అటువంటి ఇబ్బందులు జరిగితే ఎవరు ఇటువంటి గీతాంజలి లాంటి నిర్ణయం ఎవరు తీసుకోవద్దు. చట్టం ఉంది, చట్టం తాను పని తాను చేసుకుపోతుంది. తప్పు చేసిన వాళ్ళకి ఒక రోజు లేట్. మన నియోజకవర్గ మహిళలందరూ కూడాను చెప్తున్నాను, ఎప్పుడు అలాంటి నిర్ణయం తీసుకోవద్దు. మన వల్ల మన కుటుంబం బాధపడుతుంది, మనల్ని నమ్ముకున్న పిల్లలు, మన భర్త బాధపడతారు. మనం నా వాళ్ళని బిడ్డను పెంచుకోవడానికి వాళ్ళు ఎంతో కష్టపడతారు. కాబట్టి అలాంటి నిర్ణయాలు ఎవ్వరు తీసుకోవద్దు. ఏదైనా అలాంటి సంఘటన జరిగితే మాత్రం తప్పకుండా మనం బయటకు వచ్చి మనం కంప్లైంట్ చేసుకొని వాళ్ళని శిక్షించే విధంగా పోరాటం చేయాలి, కానీ మనం శిక్షించబడకూడదు. అర్థమైందా? చాలా ఆనందంగా ఉంది. జగనన్న ఈరోజు మనకి పరిపాలన చేసి యాభై ఎనిమిది నెలలు కావస్తుంది. జగనన్న చెప్పినవి చెప్పనివి సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా మనకి ఈరోజు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయడం జరిగింది. ఇది కూడాను అందరూ చెప్పారు, ఒక కార్యక్రమం చేయాలన్నా ప్రజలకు ఏదైనా చేయాలన్నా ఇంతకు ముందు ఎన్నో ప్రభుత్వాలు చూసాం, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూడటం జరిగింది. కానీ ఇవి కొన్నే తన మనసుకి నుండి వచ్చినవి. ప్రజలకి ఇది చేయాలి, ప్రజల బడుగు బలుగు బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు మా సంక్షేమాలు ఇప్పుడు మన జగనన్న పరిపాలించిన పరిపాలన ఎక్కడి నుండో వచ్చినవి కంటిన్యూ చేయలే, తనకు తానుగా భవిష్యత్తును మార్చాలని ఈరోజు ఇంత సంక్షేమాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క సంక్షేమాన్ని మీ గడప ముందుకు తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి మన భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారనే ఘంటాపథంగా నేను తెలియ బాలరాజన్న గారికి, అలాగే స్థానిక సర్పంచ్ గారైన వెంకయ్యమ్మ గారికి, అలాగే జడ్పీటీసీ గారైన రామతులసి గారికి, అలాగే వైస్ ఎంపీపీ గారు మా సోదరులు మోహన్ రావు గారి మోహన్ రావు గారికి, ఏఎంసీ చైర్మన్ గారైన శాంతి సత్యనారాయణ గారికి, అలాగే జిల్లా అధికార ప్రతినిధి గారైన సైద్ బాజీ గారికి, అట్లానే మండల ప్రెసిడెంట్ అయిన మా పార్టీ మండల ప్రెసిడెంట్ అయిన రత్నాజీ గారికి, అలాగే సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఏఎంసీ డైరెక్టర్లకు, అలాగే ఏపీఎం గారికి, డిపిఎం గారికి, అలాగే సిఏలకు, సిసిలకు, మీడియా సోదరులకు, అధికారులకు, అలాగే కార్యకర్తలకు, నాయకులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నా అక్క చెల్లెమ్మలకు, అమ్మలకు అందరకు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను.
డిప్యూటీసీ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, వైస్ ఎంపీపీ గారికి, సర్పంచులకు సర్పంచులకు ఎంపీటీసీలకు, సొసైటీ అధ్యక్షులకు, అధికారులకు, మా ఎండిఓ గారికి, ఏపీఎం గారికి, సిసికి, సిఏలకి, పాత్రికేయ మిత్రులకి, నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా మరి నమస్కారాలు. మరి ఈరోజు నాలుగో విడత మరి చేయూత కార్యక్రమాన్ని మన జగనన్న మరి రెండు రోజుల క్రితం మరి ఘనంగా లాంఛనంగా మరి ప్రారంభించి నా అక్క చెల్లెల ఖాతాలోకి డబ్బులు జమ చేయడం అయింది. ఇప్పటికీ నాలుగు విడతలుగా మీరు డబ్బులు తీసుకున్నారు. ఇంకా ఉన్నది ఎన్నికలకి నెలే ఉంది. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాలు జగనన్న పరిపాలన ఎలాగుందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీరందరూ కూడా అనుభవించారు, లబ్ధి పొందారు. ఎలాంటి పరిపాలన అందించాడో మీరు చూశారు. ఇప్పటికే మీకు అర్థమైపోయింది. మీ మైండ్లో ఎవరిని మళ్ళీ ముఖ్య ముఖ్యమంత్రి చేయాలనేది కూడా మీ మైండ్లో మీరు పెట్టుకున్నారు, అవునా కదా? ఎందుకంటే నేను ఎక్కువ చెప్పక్కర్లేదు. ఎందుకంటే మా రాజలక్ష్మి కోసం మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడిన తర్వాత నాకు కూడా మాటలు తగ్గిపోయింది.
ఎందుకంటే ఎవరో ఒకరు మాట్లాడాలంట, ఇద్దరు మాట్లాడితే ఆ ఇద్దరు మాటలు ఎక్కువ. కాబట్టి రాజలక్ష్మి మాట్లాడింది కాబట్టి అన్ని విషయాలు చెప్పింది కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మీ పిల్లలతో, మీ భర్తతో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి ఈ నెల రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా ఎవరిని మళ్ళీ ఎన్నుకోవాలో మీరందరూ కూడా ఆలోచించండి. ఎందుకంటే మన జగనన్న ఆయన అధికారంలోకి రావడానికి ఎండనక వాననక చలనక మరి ఆయన ప్రజా సంకల్ప యాత్ర పాదయాత్ర చేశారు.
అవకాశం ఉండదు, ఆలోచన ఉండదు, ఆ ధైర్యం ఉండదు. ఎందుకంటే ఎన్నో అడ్డంకులు వస్తాయమ్మా. ఇప్పుడు ఒక చిన్నగా ఒక సర్పంచ్ చేస్తేనే మనకి రకరకాల అభ్యంతర అడ్డంకులు వస్తాయి ఏది పంచాయతీలోనే. అలాంటి జిల్లా, మండల, మండల, జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రానికంటే ఆయన
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.